చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఎందుకు నాకు ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదని చెప్పి నేనైతే చాలా బాధపడుతున్నాను. ఎందుకు ఇంతలా బాధపడుతున్నాను అని అనుకుంటున్నారా? హవి పాపము అందరి కోసము, వాళ్ళ కోసం, వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నేనేమో అయ్యో అని చెప్పేసి చూస్తాను. ఇంకా నా చేతిలో ఏముంది చెప్పండి. అదే ప్రెగ్నెన్సీ వచ్చి తమ్ముడు చెల్లెలో పుట్టారనుకోండి, అవి కూడా మంచిగా ఆడుకుంటాడు కదా, ఒకరి కోసం ఎదురు చూడకుండా ఇంకా ఎవరో ఒకరి కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. ఇక్కడ చూసారు కదా, హెత్విక్ వచ్చేసాడు, ఇంకా ఆడుకుంటున్నాడు. ఈ రోజు మార్నింగ్ రొటీన్ అయితే చాలా చాలా పీస్ఫుల్గా చేసుకున్నాను. అన్ని పనులు నేను మా వారు ఆఫీస్కి వెళ్ళేలోపు ఎలా మేనేజ్ చేసుకొని ఇంట్లో పనులన్నీ ప్రశాంతంగా ఎలా చేసుకుంటాను, ప్లెజెంట్గా ఎలా చేసుకుంటాను అనేది మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. అన్నీ మేనేజ్ చేయాలి ఒకేసారి. పిల్లోడిని, ఇంట్లో టిఫిన్, వంటలు, ఇంట్లో పనులు అన్నీ చేసుకోవాలి. కాకపోతే ఒక్కొక్క రోజు అసలు ఎంత చిరాగ్గా ఉండిద్దంటే అమ్మో ఏ పని చేయలేము. ఈరోజు మాత్రం నేను ఎర్లీగా లెగవడం వల్ల నేను లెగవడమే ఫ్రెష్ అయిపోయాను హవి లెగవకముందే. ఇక ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత హవి లేచి ఇంక హెత్విక్తో ఆడుకునే లోపు నేను ఇక్కడైతే హెయిర్ కూడా జడ కూడా వేసేసుకుంటున్నాను. ఇక జడ కూడా వేసుకొని ప్రశాంతంగా రెడీ అయిపోతే ఇంక అంతకంటే ఏముండిద్ది. ఇక పని అంటారా నిదానంగా చేసుకోవచ్చు. అదే రెడీ అవ్వకుండా పిచ్చి పిచ్చిగా ఉండి వంటలన్నీ చేసి వీడియోలు షూట్ చేయాలంటే భలే చిరాకు వచ్చేస్తుంది నాకు అసలు. పైగా ఈ మధ్య అసలు ఏంటో నాకు చాలా లోగా ఉంది. ఒక 4-5 డేస్ నుంచి చాలా భయంగా, బెంగగా, చాలా బాధగా, రకరకాలుగా ఉంది. నేను చాలా లో అయిపోతున్నాను. ఎప్పుడైనా ఒక వీడియో వైరల్ అయింది అంటే తర్వాత వ్యూస్ వెళ్ళకపోతే నాకు చాలా బాధేసిద్ది. ఏంటోనండి ఛానల్ పెట్టి ఇన్ని సంవత్సరం పైనే అయిపోయినా కానీ అసలు నాకేం అంత గ్రోత్ కనిపించట్లేదు. చాలా బాధగా ఉంది. కానీ ఏం చేస్తాను చెప్పండి, ఏమీ చేయలేము. బాధపడి మార్చేది కూడా ఏమీ లేదు. నా కంటెంట్లోనో నాలోనో ఏదో లోపం ఉంది, అంతకంటే ఏమీ లేదు. లేదంటే వీడియో క్లారిటీ లేదండి మెయిన్ అదే. ఇంకా నాకు ఫోన్ మంచి ఫోన్ కావాలి. కాకపోతే ఇప్పుడు ఇంకా మాకు కష్టం కాబట్టి మేమైతే ఇంకా ఫోన్ కొనుక్కునే అంత పరిస్థితి కాదు. వెయిట్ చేయాలి పేషెన్స్ తోటి. అంతకుముందు ఫోన్తో పోల్చుకుంటే ఇది కొంచెం బెటరే, కానీ ఇంకా మంచి ఫోన్ అయితే బాగుండు అనేది నా బాధ.
ఛార్జింగ్ పెడదాం కొంచెం. ఫోన్ ఛార్జింగ్ పెడదాం తెచ్చుకోవాలి.
ఒకసారి దించు, మళ్ళీ దించు. నవ్వుతావేంటే? ఆట అని అర్థమైందా?
ఆశాలు వేస్తున్నా కొరికేసాను నిన్ను వంకర.
ఇవాళ నేను బ్రేక్ఫాస్ట్కి ఇంట్లో ఏం వేయలేదు. సరే ఇంకా దోశలు తీసుకొచ్చుకోండి అని చెప్పాను. నేను వెళ్తే వాళ్ళు అరగంట సేపు నుంచోబెడుతున్నారు. అదే మా ఆయన వెళ్తే 5 మినిట్స్లో ఇచ్చేస్తున్నారు. అందుకే నువ్వే వెళ్ళిపో, నేను ఇంట్లో పనులు చేసుకుంటానని చెప్పి ఆయన పంపిస్తామంటే అవి వెళ్దాం వెళ్దాం అంటే ముందు బ్రష్ చేయి బాబు, బ్రష్ చేస్తే వెళ్దు అంటే ఇంకప్పుడు గబగబా బ్రష్ చేస్తున్నాడు. ఇక బ్రష్ చేసేసి వాళ్ళు వెళ్ళేలోపు నేను ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజు శుక్రవారం అవడం వల్ల ఇక ఇల్లంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేసుకుని పూజ చేద్దామని అయితే అనుకుంటున్నాను. దాని తర్వాత కుకింగ్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నా. నేను ముందే చెప్పేసాను మా ఆయనకి, నువ్వు నాకైతే దోశలు అస్సలు తీసుకురావద్దు, నేను సేమియా ఉప్మా చేసుకుంటాను. ఇంట్లో సేమియా ఉప్మా ఉంది, ఇంకా సేమియా ఉప్మా చేసుకుందామని అయితే అనుకుంటున్నా. ఇంకా టిఫిన్ అదంతా ఎందుకు అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే తినరు కాబట్టి సేమియా ఉప్మా నేను ఇంకా వాళ్ళని ఫోర్స్ చేయట్లేదు. ఇంకెందుకంటే డబ్బులు వేస్ట్, బయట ఫుడ్ కూడా నిన్న కూడా మేము బయటనే తెచ్చుకున్నాము. 2 డేస్ నుంచి నేను టిఫిన్స్ కూడా వేయట్లేదు. చెప్పాను కదా నాకు బాధగా బెంగగా భయంకరంగా ఒక రకరకాలుగా ఉంది.
హవితోటి ఉన్నా కూడా నాకు ఎందుకో బోర్ కొడుతుంది. ఇంకా అసలు బోర్ కాదు, అదొక రకంగా అనిపిస్తుందిలే. ఇంకా ఇక్కడ వాళ్ళ నాన్న టిఫిన్ తీసుకొని వచ్చేసి హవికి పెట్టేస్తా ఉన్నారు. సరే వాళ్ళిద్దరు పనిలో ఉన్నారు కదా, ఇంతలోపు నేను పూజ చేద్దాం, ఖాళీగా ఉండడం ఎందుకు, పూజ చేసిన తర్వాత కుకింగ్ దగ్గరికి వెళ్దాంలే, వాళ్ళ శుక్రవారం కదా, రోజు మా ఆయనే పూజ చేస్తారు, ఇంకా మా ఆయన హవిని చూసుకుంటున్నారు కదా అని నేనైతే ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. నిజం చెప్పనా, నాకు హవిని చూసుకోవడం కంటే మిగిలిన పనులు చేసుకోవడమే నచ్చిద్ది. హవి విసిగిచ్చినా నాకు కోపం వచ్చింది కదా, అందుకని చెప్పి నేను హవికి వాళ్ళ నాన్నకి అప్పచెప్పేసి నేనైతే వేరే పనులు చేసుకుంటా. అప్పుడు నాకు పనులు కూడా తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను రోజంతా నేనే చూడాలి కాబట్టి వాళ్ళ నాన్న ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు ఉన్నప్పుడైతే నేను హవిని వాళ్ళకే వదిలేస్తాను చూసుకోమని చెప్పేసి. అప్పుడు నాకు పనులన్నీ టైం టు టైం అయిపోతే ప్రశాంతంగా ఉండిద్ది. అదేంటో మరి నాకు అదొక పిచ్చి అనమాట, పిచ్చో వెర్రో మరి ఏమో నాకు తెలీదు. టైం టు టైము అన్ని పనులు అయిపోవాలి, లేదు అవ్వలేదు అంటే ఇంక నాకు నీరసం వచ్చేసిద్ది. ఇది కూడా ఒక రోగమే అయి ఉండొచ్చు. ఇక ఇక్కడ చక్కగా దేవుడి దగ్గర పూలన్నీ మార్చేసుకొని దేవుడి దగ్గర కూడా పూజ చేసేసుకున్న. శుక్రవారం పొద్దున్నే పూజ చేసుకుంటే ఎక్కడ లేని ప్రశాంతత వచ్చేసిద్ది. శుక్రవారం అనే కాదు, ఎప్పుడైనా కానీ మనకు లోగా ఉన్నప్పుడు దేవుడి దగ్గర పూజ చేసుకున్నామంటే చాలా హ్యాపీగా, చాలా ప్లెజెంట్గా, చాలా చాలా బాగుండిద్ది. ఇక పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నిన్న నైట్ నేను షింకులో అంట్లు అయితే అసలు తోమలేదు. ఇంక మా వారి బాక్సు కనీసం మూతలు కూడా తీసి పెట్టరనమాట, ఇంక నేనే తీసి పెట్టుకోవాలి. నైటే తీసేసుకున్నాను, ఇప్పుడైతే తీస్తుంటే స్మెల్ వచ్చేస్తున్నాయి. ఇక ఇవి వాష్ చేసేస్తే నీళ్ళు మళ్ళీ ఆరిపోవాలి, ఆరిపోతే ఇంక మళ్ళీ మా వారు బాక్స్ తీసుకెళ్తారు కదా, అందుకని చెప్పి. సో అందుకే ముందు నేను అవి క్లీన్ చేసి అక్కడ పెట్టేశానంటే కనుక ఇంకా నేను కుకింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. పైగా నేను బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్గానే తినడానికి ఇష్టపడతాను, లెగవగానే తినేసేయాలి అనుకోను. కొంచెం ఏంటంటే ఆటోఫెజీ అని చెప్పేసి మనకి సెల్ఫ్ హీలింగ్ అనమాట. మన డిసీజెస్ని మన బాడీని తినేసిద్ది. కొంచెం కడుపుకి గ్యాప్ ఇవ్వాలన్నమాట. కొంతమంది ఏమంటే నైట్ లేట్గా తినేసి మార్నింగ్ ఎర్లీగా లెగవగానే తినేస్తారు. అలా కాకుండా ఎంత కొంత స్టమక్కి గ్యాప్ ఇస్తే కొంచెం మన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. And weight loss, intermediate fasting అలా కూడా మనకైతే యూజ్ అయ్యిద్ది. అందుకని నేను ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. ఒక పక్కన కుకింగ్ చేసేసాను అనుకోండి, మా వారికి ఇంకా నాకు ప్రశాంతంగా ఉండిద్ది. లేదు అంటే ఇంకా మా వారికి టైం అయిపోయిద్ది, హడావిడిగా ఉండిద్ది కదా. ఇక ఇక్కడ నేను బియ్యము కందిపప్పు అయితే కడిగేసుకుంటే నాంతి కదా అని అయితే వేసేసుకుంటున్నాను. ఈరోజు కింద కూరగాయల వాళ్ళు వస్తే తోటకూర అయితే తీసుకొని వచ్చారు. ఇంకా తోటకూర టమాటా వండుదాం అనుకుంటున్నా. టమాటాలు చాలా కాస్ట్లీగా ఉన్నాయి. మొన్న వినాయక చవితికి అరకిలో టమాటాలు తీసుకొచ్చాము. ఆ రోజు పప్పు చేశాను, నిన్న ములక్కాయ టమాటా చేశాను. ఈ రోజుకి ఒకటే ఒకటి టమాటా ఉంది, ఇంకేమి టమాటాస్ లేవు. సరేలే ఇంక కొనవాక ఇలాగే వేద్దామని అయితే అన్నాను. ఇంకొక పక్కన ముందు సేమియా ఉప్మా చేసుకొని ఒక పక్కన హవికి కూడా వేడి నీళ్ళు పెట్టేస్తున్నా. మా వారు హవికి స్నానం చేయించేసి నాకు ఇచ్చేస్తారు. ఇక నేను కుకింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా, రెండు పొయ్యిల మీద రెండు వేసేసి ఇంకా తర్వాత అన్నం కూర పెడదామని అయితే అనుకుంటున్నాను. సో ఏది ముందు చేయాలి ఏది వెనక చేయాలి అనేది కూడా మనకు తెలియాలి పనిలో. అప్పుడే మనకి టైం కూడా చాలా సేవ్ అయితే తొందరగా కూడా పని అయిపోయిద్ది. అటు ఇటు ఇటు దట్టు చేసామనుకోండి గందరగోళం గజిబిజిగా ఉండిద్ది అనమాట. ఇక్కడ నేను ఒక ప్రొసీజర్లో ఒక ఫార్మెట్లో లాగా చేసుకుంటా. ఇప్పుడు ఫస్ట్ మనకి ఏంటి కావాలి, బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ చేసి పక్కన పెట్టేసి నీళ్ళు కాగేసినాయి అనుకోండి, అన్నం కూర ఎంతసేపు మనకి స్టవ్ మీద ఉన్నా మనకి ఇంకా సంబంధం లేదు. మా వారికి టైంకి బాక్స్ కూడా అందించేస్తాను. నేను ఇట్లాగే ఎప్పుడైనా కానీ ప్లాన్ చేసుకుంటాను. ఇట్లా ప్లాన్ చేసుకుంటే మనకి చిరాగ్గా చికాగ్గా అనిపించకుండా ఉండిద్ది.
ఒక్కొక్కసారి హవి విసిగిస్తాడు మా వారుకి. ఒక్కొక్కసారి ఇప్పుడైతే మీటింగ్స్ లేవు కానీ స్టార్టింగ్లో హవి చిన్నగా ఉన్నప్పుడు ఎర్లీ మార్నింగ్ 8:30 నుంచే మీటింగ్స్ ఉండేవి. ఇక అప్పుడే నేను పనులు చేయాలి, హవి అసలు ఫుల్ ఇసుకిచ్చేసేవాడు, అబ్బా ఏడుపు వచ్చేసేది నాకు. ఇప్పుడు ఇంకా కొంచెం కరుణించారని చెప్పాలి వాళ్ళు, మీటింగ్స్ తీసేశారు మార్నింగ్ టైంలో. ఇక ఒక పక్కన ఉప్మాకి వేసేసి ఇక్కడ నేను ఇది జీరా వాము సోంపు కలిపిన పౌడర్ అయితే తాగుతున్నాను కదా, ఇది ఎందుకు తాగుతున్నారని కూడా ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. I mean ఎందుకు తింటున్నారని చెప్పేసి. అది వెయిట్ లాస్కి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి, హెల్త్ ప్రాబ్లమ్, కొంచెం ఇన్సులిన్ లెవెల్స్ డౌన్గా ఉండడానికి కూడా యూజ్ అవుతుంది. అన్ని సేమ్ క్వాంటిటీ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటే అది ఎన్ని రోజులైనా స్టోర్ ఉండిద్ది. తొందరగా ఒక 1 మంత్ లోపు వాడుకునేలా ట్రై చేయండి. మీకు డైరెక్ట్గా తినడం ఇష్టం లేకపోతే వాటర్లో కలుపుకొని తాగండి. కానీ వాటర్లో కలుపుకొని తాగితే నాకేమో చాలా కష్టంగా అనిపించింది. ఇలా స్పూన్తో వేసుకొని మింగేసి వాటర్ తాగడమే బెటర్ అనిపించింది. ఇంకొక పక్కన సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. ఒకే ఒక టమాటా అనేది కట్ చేసి పప్పులో వేసేస్తున్నాను. ఆకుకూర కట్ చేయడం చాలా కష్టం అనిపించింది నాకు. పైగా ఇప్పుడు ఈరోజు నేను తోటకూర తీసుకున్నాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి వెతికి ఏది మంచిదో ఏది చెడ్డదో చూసుకొని మళ్ళీ మనమైతే కట్ చేయాలి. పెద్ద చిరాగ్గా అనిపించింది. హెల్త్కి ఎంత మంచిదో ఆకుకూర కట్ చేయడం అంత కష్టంగా ఉండిద్ది. గోంగూర అయితే ఈజీగా అనిపించింది నాకు. ఇలా కట్టలు ఏంటంటే కట్టలో పిచ్చాకులు, మళ్ళీ ఇటుకి కాయలు వస్తాయి, అవన్నీ తీసి నీట్గా క్లీన్ చేసి చేయాలి కదా, కొంచెం కష్టంగా అనిపించింది. ఇంక ఇక్కడ మా వారు హవికి ఫ్రెష్ చేయించేస్తానన్నారు. ఇంకా వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి, ఉప్మా కూడా లాస్ట్కి వచ్చేసింది. సో ఇవి కట్ చేసేలోపు 2 పొయ్యిలు ఖాళీ అయిపోతే మళ్ళీ అటు పక్కన అన్నం ఇటు పక్కన కూర పెట్టేసామంటే మనకి పని అయిపోయిద్ది. సో ఇంక ఇక్కడ హవికి స్నానం అయిపోయింది. గబగబా నేను ఇంకా ఇక్కడ చెత్త అంతా తీసేసాను. ఆకుకూరలో సగం మొత్తము పోయిద్ది, సగమే మనకు వచ్చిద్ది అనమాట ఒక కట్టలో. ఇక అది వాష్ చేసేసుకొని ఇక ఇక్కడ కుక్కర్లో కూడా ఉప్పు కారం అన్నీ పెట్టేసుకొని ఇంకా కుక్కర్ పెట్టేసానంటే హవికి ఫ్రెష్ చేసేలోపు నాకు అన్నం కూర కూడా రెడీ అయిపోయిద్ది. సో అట్లయితే మేనేజ్ చేసుకుంటా. ఇంకా మా వారు చాలా హెల్ప్ చేస్తారు కాబట్టి సరిపోతుంది. లేదు మా వారు హెల్ప్ చేయని వాళ్ళైతే ఇంకా కష్టమైపోయిద్ది. అది కూడా ఈ మధ్య కుదురుతుంది మా వారికి హెల్ప్ చేయడానికి, ఎందుకంటే మీటింగ్స్ లేవు కాబట్టి. అంతకుముందు అయితే హవిని నేనే చూసుకోవాలి, ఇంట్లో పనులు నేనే చేసుకోవాలి, చాలా ఏడుపు వచ్చేసేది. కానీ నాకేమనిపిస్తుంది అంటే ఇట్లా అన్నీ మనమే చేసుకుంటే మనం చాలా స్ట్రాంగ్గా ఉంటామని నేను ఫీల్ అవుతాను. ఇక హవి గారు స్నానం చేసేస్తే ఫ్రెష్ చేసేసాను. ఫ్రెష్ చేసి చూసారు కదా, ఈ గద తీసుకొని వచ్చి బొమ్మలన్నీ పడేస్తున్నాడు. చాలామంది హవికి జుట్టు దువ్వండి జుట్టు దువ్వండి అని ఒకళ్ళు అయితే కామెంట్ చేస్తూ ఉంటారు. నేను జుట్టు దువ్వుతాను కానీ హవి ఉంచుకోడు అనమాట. పిల్లలంటే అంతే కదా, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉండిద్ది, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈరోజు మార్నింగ్ అయితే చక్కగా దేవుడి పాటలన్నీ పెట్టుకొని చాలా మంచిగా వింటా ఉన్నాము. సేమియా ఉప్మా నాకు చాలా ఇష్టము. చిన్నప్పుడు మా అమ్మ చేసేది. తర్వాత పెళ్ళైన తర్వాత చాలాసార్లు నేను చేసుకోవాలనుకున్నాను కానీ మా వారు తినరు కదా అని చెప్పి వదిలేశాను. వీళ్ళు దోశలు నాకు తీసుకురావద్దు అంటే ఒక దోశ తీసుకొచ్చి తిను తిను అన్నారు. సరే ఇంకా ఏం చేస్తామని ఇంకా తర్వాత ఏమవుతుందంటే దోశ గట్టిగా అయిపోద్ది, అస్సలు తినబుద్ధి కాదు. అందుకని దోశ తినేసిన తర్వాత ఇక్కడ సేమియా ఉప్మాలో నాకు పంచదార వేసుకొని తినడం అయితే ఇష్టం. మీకు కూడా ఇష్టమేనా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇక నేను తింటా. అవి కూడా కొంచెం బాక్స్లో పెట్టించేసాను. పెట్టించేస్తే ఇంకా చక్కగా కూర్చొని తింటున్నాడు అనుకుంటున్నారా? మొత్తం కింద పడేసి గందరగోళం చేసి రకరకాలుగా చేస్తున్నాడు. ఒక పక్కన స్టవ్ మీద వంటలన్నీ అయిపోయాయి. సో ఇంకా ప్రశాంతంగా అయితే నేను తింటున్నాను అనమాట. ఇప్పుడు నాకు ఇంకా తిన్న బాధ ఉండదు, ప్రశాంతంగా తినొచ్చు, టైం ఉంటుంది. అదే నేను తిన్న తర్వాత వంట చేయాలి అంటే టైం సరిపోదన్నమాట. హడావిడి హడావిడిగా ఉండిద్ది, అసలు ఎంత హడావిడిగా ఉండిద్దో మార్నింగ్ టైంలో అయితే. ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ లేచాను కాబట్టి ప్రశాంతంగా అయితే నా మార్నింగ్ రొటీన్ ఇట్లాగా నేను ప్రశాంతంగా పీస్ఫుల్గా చేసుకున్నానని చెప్పచ్చు. కానీ ఒక్కొక్క రోజు అయితే నేను లెగవడం లేట్ అయిపోయి 8:30 9 అయిపోయిందంటే కనుక టిఫిన్ అవ్వాలి, హవి ఇసుకిస్తాడు, కూరలు అవ్వాలి, కట్ చేయాలి, మళ్ళీ నేను స్నానం చేయాలి. అబ్బా ఎంత చిరాకు చిరాగ్గా ఉండిద్దో అసలు ఒక్కొక్క రోజు. కానీ ఈరోజు చాలా బాగుంది. ఒక 3-4 రోజులు నాకు చాలా చిరాకు చిరాగ్గా, విసుగ్గా, విరక్తిగా ఉంది, నా మీద నాకే విరక్తిగా ఉంది. కానీ ఈరోజు మాత్రం కొంచెం మనశ్శాంతిగా, కొంచెం హ్యాపీగా అనిపించింది. పైగా ఈరోజు నేను ఒక స్పెషల్ పర్సన్తో కూడా మాట్లాడాను, చాలా మంచిగా అనిపించింది. మాట్లాడిన తర్వాత చాలా పాజిటివ్గా కూడా అనిపించింది. నా మీద ఇంత ప్రేమ అభిమానం పెంచుకున్నందుకు, హవి మీద ప్రేమ అభిమానం పెంచుకున్నందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks. అందరూ కొంతమంది నువ్వు మాట్లాడే తీరు నచ్చిద్ది, నువ్వు మాకు కనెక్ట్ అయ్యావు, నీ వాయిస్ బాగుంటుంది, హవి అంటే మాకు ఇష్టము, హవి కోసమే వీడియోస్ చూస్తున్నాము, హవి చాలా క్యూట్గా ఉంటాడు, హవి భలే ముద్దు ముద్దుగా మాట్లాడతాడు అని చెప్పేసి అయితే కామెంట్స్ చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపించిద్దండి మీరు అందరూ కూడా నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తున్నందుకు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా అందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నారు అంటే నేను ఎంతో కొంత కొంచెమైనా ఎదిగానేమో అనిపిస్తుంది. కాకపోతే వ్యూస్ అస్సలు లేవు, వ్యూస్ అస్సలు లేవు. చాలా కష్టంగా ఉంది అసలు చెయ్యాలంటే, అసలు ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు యూట్యూబ్ చేయాలంటే నిజంగా కదా. కాకపోతే ఇంకా నాకు ఇట్లాగా అలవాటు అయిపోయింది కాబట్టి రోజు కూడా వీడియో షూట్ చేసి పెట్టాలి అని చెప్పేసి ఆపడం ఇష్టం లేక పెడుతున్నా కానీ అసలు ఎంత కష్టపడినా ఏమి యూజ్ లేదే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇక దాని తర్వాత ఇక్కడికి వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ అయిపోగానే అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం ఉడికిపోగానే నేను ఇంకా చూసేసాను, పప్పు కూడా ఆఫ్ చేసేసాను. షింకులో ఇంకా కొంచెం అంట్లు ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేశానంటే ఇంకా నాకు అసలు ఈరోజు పని ఏమీ లేదు. సాయంత్రం ఒకటి అన్నం ఒకటి వండుకోవాలి. అండ్ ఇవాళ నేను ఏదైనా స్నాక్స్ చేద్దాం అనుకుంటున్నాను గోధుమ పిండితోటి, ఎందుకంటే అవి తినడానికి అసలు ఏమీ లేవు, ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవు.
ఏం పడేస్తున్నావు తల్లి? ఏది చూపించు. సరే పడే.
అవి ఏదైనా కనిపిస్తే డస్ట్బిన్లోనే పడేస్తాడు చక్కగా వచ్చేసి. ఇంతలోపు నేను పప్పు తాలింపు పెట్టేశాను, చిప్స్ వేపేసాను, అన్నం కూడా ఉడికిపోయింది. ఇక పప్పు కొంచెం గట్టిగా ఉంది కదా అని నీళ్ళు అయితే మరిగిస్తున్నాను. ఇక అన్నీ పెట్టేసి మా వారికి బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా మా వారు రెడీ అయిపోతే అవి బ్యాగ్లో సర్దడం మానేసి బ్యాగ్లో అన్నీ తీసి కింద పడేస్తూ ఉంటాడు. ఇంక మా వారు ఆఫీస్ కాల్ మాట్లాడుతూ ఉన్నారు. సరే ఇంకా టైం ఉంది కదా అని చెప్పి షింక్లో ఇంకా 2-3 అంట్లు ఉంటే అవి కూడా తోమేసుకుంటున్నాను. ఇక అవన్నీ తోమేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ అదంతా కూడా నీట్గా చేసేసానంటే ఇంక నాకు అసలు చాలా పీస్ఫుల్గా ఉండిద్ది. నాకు ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటేనే హ్యాపీగా అనిపించిద్ది. ఏంటో ఏదైనా ఒక పని ఉండిపోయినా సరే క్లమ్జీ క్లమ్జీగా, చిరాకు చిరాకుగా, అట్లా అనిపించిద్ది. నాకే ఇలా అనిపించిద్దో లేకపోతే అందరికీ ఇంతే అనిపించిద్దో నాకు అర్థం కాదు. నాకు మాత్రము ఇల్లు ఖచ్చితంగా నీట్గా ఉంటేనే నచ్చిద్ది. ఏ ఒక్క పని పెండింగ్ ఉన్నా నాకు ఇక నీరసం వచ్చేసిద్ది అనమాట. ఇక ఇక్కడ చూసారు కదా, హవి వాళ్ళ నాన్నకి ఎలా చుక్కలు చూపిస్తున్నాడు. చుక్కలు అంటే మామూలు చుక్కలు కాదు. వాళ్ళ నాన్న నుంచుంటే చాలు ఎత్తుకో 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 అని అంటానే ఉంటాడు. అస్సలు ఊరుకోడు అనమాట ఆయన. ఈ ఆఫీస్లో అసలు ఎప్పటికీ వర్క్ ఉండి 24 గంటలు వర్క్ ఉండిద్ది ఏంటో అర్థం కాదు. మా ఆయన వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు కూడా చాలామంది వీడియోస్ చూస్తాము, హవి కోసమే చూస్తామని కూడా చెప్తా ఉంటారంట. చాలా హ్యాపీగా అనిపించిద్ది. కానీ ఏంటో ఇంకా బయటికి వెళ్ళి ఎవరితోనైనా మాట్లాడాలన్నా ఏమైనా చేయాలన్నా నాకేంటో కొంచెం సిగ్గుగా, బయట వీడియోస్ తీయాలన్నా ఎవరైనా ఏమన్నా అంటారా అని చెప్పేసి కూడా కొంచెం సిగ్గుగా బిడియంగా అనిపించిద్ది. అంటే పైకి నవ్వుతా ఉన్న వెనకేమన్నా అనుకుంటారు ఏంటి అని చెప్పి. కానీ ఒకళ్ళు ఏదో అనుకుంటున్నారు కదా అని మనమైతే పని ఆపుకోలేము. కానీ ఏమో అదొక ఫీలింగ్ అనమాట, నాకు అదొక బాధ అలా అనిపిస్తుంది. కానీ ఎవరేమనుకున్నా సరే మా ఇంట్లో నన్ను మా వారు, మా అత్తయ్య, మామయ్య, మా అమ్మ, నాన్న అందరూ సపోర్ట్ చేస్తున్నప్పుడు నేను ఇంకెవరి గురించి కూడా పట్టించుకోకూడదని చాలాసార్లు అనుకుంటాను. నిజంగా మా ఆయన సపోర్ట్ చేయకపోతే నేను ఇక్కడ అసలుకి ఉండనే ఉండను. మా ఆయన సపోర్ట్ చేశాడు కాబట్టి నేను ఈ వీడియోస్ అయినా ఏమైనా చేయగలుగుతున్నాను. అందుకే ఏ డెసిషన్ అయినా సరే నేను మా ఆయన్ని అడిగే నేను చేస్తాను. నా ఇష్ట ప్రకారంగా నేను ఏది చేయను. ఎందుకంటే ఒకళ్ళ నిర్ణయం తీసుకోవడం వల్ల వాళ్ళు మనకు మంచి జరగాలని కోరుకుంటారు. మనకన్నీ తెలుసు అనుకోవడం తప్పు. సముద్రంలో ఒక ఇంచు కూడా తెలియదు మనకు చెప్పాలంటే. ఇసుక రేణువులు ఒక రేణు అంత కూడా తెలియదు, అంత ఉంది ఈ ప్రపంచం. అందుకే ఒక ఇద్దరు ముగ్గురు డెసిషన్స్ తీసుకుంటేనే మనకి ఎప్పటికైనా మంచిది. ఇక అంతా అయిపోయిన తర్వాత మా వారు కూర్చున్నారనమాట. అదే ఒక స్పెషల్ పర్సన్తో మాట్లాడతాను అన్నాను కదా. ఇక పని అంతా కంప్లీట్ అయిపోయింది. నాకు ఇంక ఏ పని లేదు, ప్రశాంతంగా కూర్చున్నాను. స్టవ్ కూడా క్లీన్ చేసేసి ఇక కూర్చో అమ్మ అమ్మ కూర్చో కూర్చో అని అవి జరిగి కూర్చోబెట్టుకున్నాడు. భలే క్యూట్గా అనిపించింది. ఇంకా తెగ ముద్దులు పెడుతున్నాడు వాళ్ళ నాన్నకి నాకు. సరే పెడుతున్నాడు కదా అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశానో లేదో ఇంకా ఆపేశాడు. ఇంకా సరేలే అని చెప్పి ఇక ఆడుకుంటున్నాడు. గోరింటాకు ఏంటో కానీ పెట్టుకున్నప్పుడు ఎంత అందంగా ఉండిద్దో, 2-3 రోజుల తర్వాత గొగ్గుర్లు గొగ్గుర్లుగా పట్టుకోవడానికి అసహ్యంగా అనిపించిద్ది. అవి దాన్నే పట్టుకొని చూసి చండాలంగా ఫీల్ అవుతున్నాడు పాపం. ఇక అట్లుందనమాట. ఇంకా మొత్తానికి ఇట్లయితే జరిగింది. మార్నింగ్ అంతా కూడా పీస్ఫుల్గా ప్రశాంతంగా టైం టు టైం అన్నీ అయిపోయినాయి. నాకు చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ ప్రశాంతత అనే మాటను ఒక 10 సార్లు చెప్పానేమో మరి. కానీ అంతేనండి, మా ఆయన లేకపోతే నేను మాత్రం లేను. మా ఆయన నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తానని చెప్పి 7 ఇయర్స్ నుంచి అడుగుతూ ఉన్నాను. అడుగుతూ అడుగుతూ ఉంటే హవి పుట్టిన తర్వాతే ఒప్పుకున్నారండి. అది కూడా హవి వీడియోస్ పెట్టడానికి. కానీ తర్వాత వ్లాగింగ్ అని నా ఛానల్ లాగా నేను చేసేసుకున్నాను. అయినా కూడా ఎప్పుడు ఏమనలేదండి. ఇంక ఏదైనా బాగాలేదంటే ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని మాత్రం చెప్తారు. అది కూడా నా మంచికే కదా. ఇప్పుడు మా హస్బెండ్ నా మంచికే ఆలోచిస్తారు తప్పించి నేను ఇది అవ్వాలని అయితే ఎప్పటికీ ఆలోచించరు కదా. సో ఇంతేనండి ఫ్యామిలీ అంటే, అన్నీ కలిస్తేనే ఒక ఫ్యామిలీ. సో ఇక్కడ నేను ఏం చేస్తే అదే చేస్తున్నాడు, ఏం చేస్తే అదే చేస్తున్నాడు. ఇంక దాని తర్వాత వాళ్ళ నాన్న నిద్రపుచ్చగానే నిద్రపోయాడు. ఇక నేను చాలా ఖాళీగా ఉన్నాను కదా అని ఒకసారి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసాను. ఈ రోజుతో ఇంతేనండి. ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye. ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మేము ఇల్లు చేంజ్ అవుదామని చెప్పి రెంట్ హౌసెస్ కోసం అయితే వెళ్ళాము. ఒక 2 హౌసెస్ చూశాను, అవి కూడా మీకు షేర్ చేస్తున్నాను.
ఇది వచ్చేసి డబల్ బెడ్రూమే, కొంచెం ఓల్డ్ మోడల్ లాగా ఉంది. డబల్ బెడ్రూమే కానీ ఎండ వెలుతురు ఏం లేదు. సో దీని కాస్ట్ వచ్చేసి 6000. కిచెన్ అయితే ఇలా ఉంది, కప్బోర్డ్స్ కానీ ఏమీ లేవు. ఓకే పర్లేదు అనిపించింది. కానీ సెకండ్ ఫ్లోర్ అనమాట. డైలీ ఇంకా మనం ఎక్కి దిగాలి, అత్తయ్య వాళ్ళైనా కూడా ఎక్కి దిగాలంటే కష్టము. సెకండ్ ఫ్లోర్లో మళ్ళీ వెనక సైడ్కి ఇల్లు, మనకి మనుషులు అదంతా కూడా కనిపించరు. నాకేంటంటే మనుషులు కనిపిస్తూ ఉండాలి. హవికైనా పిల్లలు ఆడుకుంటూ ఉంటేనే కదా బాగుంటుంది. కామన్గా ఒక బాత్రూమ్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్గా ఓన్లీ స్నానం చేయడానికి మాత్రమే ఇచ్చారనమాట ఇందులో. సో నాకైతే ఇల్లు బాగానే నచ్చింది, కానీ ఎంట్రన్స్లో అట్లా అయి ఉంటే బాగుండేదేమో అనిపించింది. 6000 అంటే చాలా తక్కువ రెంట్ చెప్పాలంటే. మేము ఇప్పుడు ఉండే ఇల్లు చాలా కాస్ట్లీ. సరే అని చెప్పి ఎదురుగా గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకొక ఇల్లు చూసాము. ఇది కొత్త ఇల్లు, బాగుంది. కాకపోతే మేము ఉండే ఇంటికంటే చిన్న ఇల్లు ఇది. దీని కాస్ట్ ఎంతో తెలుసా? రెంట్ 12,000. ఇంకా ఎవ్వరు ఉండరు, మేము ముక్కల మీద సెల్లార్లో ఉండాలి, పైన ఓనర్స్ ఉంటారు. ఇంకా అట్లున్నా కష్టమే కదా. సో ఈ రెండు ఇళ్ళల్లో మీకు ఏది నచ్చింది, మేము ఇంకా ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాలేదు. సో వీళ్ళు రెంట్ తగ్గిస్తామన్నారు, కానీ ఇల్లు అయితే అస్సలు సరిపోదు. కిచెన్ ఇట్లా సపరేట్ వచ్చేసింది. హాల్ కూడా చాలా చిన్నగా ఉంది, కానీ బాగుంది, లుక్ మాత్రం చాలా బాగుంది. కాకపోతే పిల్లలతోటి ఏమన్నా చిన్న గీత పడ్డా సరే మేము మీకు కొత్త ఇల్లు ఇచ్చాం మీరే పాడు చేశారని అంటారు. అట్లా కొత్త ఇళ్ళల్లోకి వెళ్ళాలంటే కొంచెం భయమేసిద్ది, అవునా కాదా? సో మొత్తానికి ఇల్లులు చూసాము. మీతోటి చెప్దాం చెప్దాం అనుకున్నా ఈరోజు కుదిరింది. సో ఎలా ఉందో చెప్పండి.